R C B versus C S K ఈ యుద్ధానికి ఉండే క్రేజే వేరు. అలాంటిది ఈరోజు ఎవరు గెలిస్తే వారిదే ప్లే ఆఫ్స్లో నాలుగవ బెర్త్. దీంతో ఈ వార్కు మరింత క్రేజ్ వచ్చింది. బెంగళూరులో వర్షం పడేలా ఉందని అంటున్నారు. ఒకవేళ వర్షం పడకుంటే మాత్రం ఈ ఐపీఎల్లో one of the best entertainment ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ప్లే ఆఫ్స్లో అడుగు పెట్టాలంటే ఆర్సీబీ ఈ ఈక్వేషన్లో గెలిస్తేనే సాధ్యమవుతుంది. అదేంటంటే ప్రస్తుతం పదమూడు మ్యాచ్ల్లో ఏడు విజయాలతో పద్నాలుగు పాయింట్లతో Chennai zero point five two eight run రేట్తో మెరుగ్గా ఉంది. ప్రస్తుతం బెంగళూరు చూసుకుంటే కేవలం పన్నెండు పాయింట్స్లో రన్ రేట్లో వస్తే జీరో పాయింట్ త్రీ ఎయిట్ సెవెన్తో వెనుకబడింది చెన్నైతో. చెన్నైని అధిగమించి ప్లే ఆఫ్స్ బెర్త్ను సంపాదించాలంటే ఆర్సీబీ ఏం చేయాలంటే మొదట బ్యాటింగ్ చేస్తే పద్దెనిమిది పరుగుల తేడాతో గెలవాలి, లేదా పదకొండు బంతులు ఉండగానే లక్ష్యాన్ని ఛేదించాలి. అంటే ఎయిటీన్ పాయింట్ ఒకటి ఓవర్లో అన్నమాట. అలా కాకుండా ఆర్సీబీ నార్మల్గా ఒక రన్ రెండు రన్లతో లేకపోతే లాస్ట్ బాల్కు విజయం సాధించిందనుకోండి, అప్పుడు చెన్నై ఆర్సీబీ పాయింట్స్ సేమ్ అవుతాయి, అంటే ఫోర్టీన్ అవుతాయి. అప్పుడు చెన్నై రన్ రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆ జట్టు ప్లే ఆఫ్స్లోకి వెళ్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఆర్సీబీ అద్భుతంగా ఆడాల్సిందే. సెకండ్ హాఫ్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ సూపర్ టచ్లో కనిపిస్తుండడం ఆ జట్టుకు కలిసి వచ్చే అవకాశం. మరి ముఖ్యంగా one eighty one ninety strike రేట్తో ఆడుతున్నాడు కోహ్లీ బాయ్. మరోవైపు Rajat Patidar, Cameron Green, du Plessis సత్తా చాటితే లక్ష్యాన్ని అందుకోవడం ఆ జట్టుకు పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు. అయితే సూపర్ ఫామ్లో ఉన్న will jacks world cup కోసం ఆర్సీబీ నుంచి రిలీవ్ అయ్యాడు కాబట్టి కనీసం ఈ మ్యాచ్లో అయినా అదరగొట్టి ఆర్సీబీని ప్లే ఆఫ్స్కు పంపించే ప్రయత్నం చేయాలని మ్యాక్స్వెల్ను ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇంతటి ఉత్కంఠభరితమైన ఈ మ్యాచ్ ఎలా సాగుతుందో తెలియాలంటే ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే.